పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో ప్రజలందరూ సహకరించి చైతన్యం తీసుకురావాలని తాండూర్ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమళ అన్నారు. శనివారం తాండూరు పట్టణం భద్రేశ్వర చౌక్లో నర్సింగ్ కళాశాల తాండూరు వారి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం, సోషల్ సర్వీస్ పై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి municipal chairperson Swapna, commissioner Vikram Simha Reddy హాజరయ్యారు. నర్సింగ్ కళాశాల విద్యార్థులు చెత్తపై నాటక రూపంలో ప్రదర్శన ఇచ్చారు. అనంతరం మున్సిపల్ అధికారులు స్వచ్ఛతా హీ సేవపై ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని విద్యార్థులచే నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ మిషన్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ తలపెట్టి నేటికి పది సంవత్సరాలు పూర్తయిందని అన్నారు. సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు రోజువారీగా తాండూరులో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అయినా ప్రజలలో మార్పు రావాలని, చెత్త ఎక్కడ పడితే అక్కడ వెయ్యరాదని, ప్రజలందరూ సహకరించినప్పుడే తాండూరు స్వచ్ఛతంగా ఏర్పడుతుందని అన్నారు. ప్రజలందరూ ఇందుకు సహకరించి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని, ప్రజలు ముందుండి చెత్తపై సమరం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager Narender Reddy, councillor Vijayadevi, municipal సిబ్బంది, నర్సింగ్ కళాశాల విద్యార్థులు తదితరులు ఉన్నారు.
కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి వంద గంటలు అంటే వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేస్తాను. నేను చెత్త బయట వేయను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా గ్రామం మరియు నా పని ప్రదేశంతో పరిశుభ్రత కోసం అన్వేషణను ప్రారంభిస్తాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే వారి పౌరులు చెత్తను బయట వేయరు లేదా దానిని జరగనివ్వరు. ఈ దృఢ విశ్వాసంతో గ్రామాలు, పట్టణాల్లో స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను ఈరోజు తీసుకుంటున్న ఈ ప్రతిజ్ఞను తీసుకునేలా వంద మంది వ్యక్తులను ప్రోత్సహిస్తాను. వారి వంద గంటలు పరిశుభ్రత కోసం కేటాయించేలా వైపు నేను చేసే ప్రతి అడుగు నా దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి మార్చడంలో.
ఫ్యాక్టరీలలో ఇప్పుడు ఈ తాండూరులో బండల ఫ్యాక్టరీలు ఉన్నాయి. వాటిలలో వచ్చిన అంత బండలు ఎండేసినాక వచ్చిన చెత్త అంతా ఎక్కడ వేస్తున్నారు? నీళ్ళలో కలుపుతున్నారు. దానివల్ల ఆ నీళ్లు తాగినా కూడా మనకే అనారోగ్యం, చెత్త వేసినా కూడా దానివల్ల దోమలు వచ్చి ఇవన్నిటి వల్ల మనకే మనం అనారోగ్యానికి గురవుతాం. కాబట్టి చెత్తను వేయడం మనం ఆపేసేయాలి.
కాలేజ్ స్టూడెంట్స్తో ర్యాలీ, నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్తో ర్యాలీ తీసి కొన్ని రకాల స్కిట్లు కూడా చేసుకోవడం జరిగింది. చాలా బాగా ఆ స్టూడెంట్స్ అందరూ కూడా నాటక ప్రదర్శన చేస్తూ చాలా చెత్త ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎందువల్ల ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అనేది చాలా చక్కగా వివరించారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని లో పాలు పంచుకొని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి దాదాపు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ వచ్చి కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు అయితే కూడా ఇప్పటి వరకు ఆ చెత్తను విచ్చలవిడిగా పడేస్తుంటే దాన్ని ఎవ్రీ ఇయర్ మనము ఒక పదహైదు రోజులు ఈ కార్యక్రమాన్ని ఒక ఉత్సవం లాగా జరుపుకుంటుంటే కూడా ఎవరికి అవగాహన రాకపోవడం దురదృష్టకరము. ఇంకా కూడా మనము భవిష్యత్తులో కూడా ఇట్లనే చెత్తను విచ్చలవిడిగా పడేస్తుంటూ, ఇట్లనే మనకు ప్లాస్టిక్ ను అట్లనే ఎక్కువ జనరేట్ చేస్తూ, అనవసరమైన దానికి ప్లాస్టిక్ వాడుతూ ఇట్లనే చేసుకుంటా పోతే మనము ఒక మన పట్టణాలన్నీ కూడా చెత్త కుప్పల్లాగా తయారవుతాయి. భవిష్యత్తులో చెత్త తప్ప మనుషులు ఊరు బయట ఉండి చెత్త టౌన్ లో ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ అవ ఈ అన్నిటిపైన అవగాహన కల్పించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కానీ ఖచ్చితంగా ప్రజల్లో అవేర్నెస్ రాకపోతే ఎన్ని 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 ఇలాంటి ప్రోగ్రామ్ చేసినా ఏ దాంతో ఫలితం ఉండదు. ఖచ్చితంగా పబ్లిక్ లో అవేర్నెస్ రావాలి. మెయిన్ గా మా ఉద్దేశం ఏంటంటే ఈ రోజు వెహికల్ మీరు మిస్ అయితే మీరు నెక్స్ట్ డే వరకైనా సరే దాన్ని మన ఇంటి బయట పెట్టేసి రేపు వెహికల్ వచ్చినప్పుడన్నా వేయండి, కానీ దయచేసి రోడ్ల మీద చెత్త వేయొద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే అక్కడ మీరు చెత్త వేయడం వల్ల తీసుకొస్తారు, ఎవరో చూడక ముందు ఇట్లా చూస్తారు, వేసేసిపోతారు. నేను చాలా చోట్ల చూసిన.
అదేమైపోతుంది, మీకే అక్కడ ఉన్నటువంటి సరౌండింగ్స్ ఉన్న వాళ్ళందరికీ కొంచెం సేపట్లో అక్కడ పిగ్స్ కానీ డాగ్స్ కానీ వచ్చేసి మొత్తం ఆ ఏరియా అంతా స్ప్రెడ్ చేస్తాయి. చేసి అక్కడ కుళ్ళిపోయిన ఫుడ్ ఐటమ్స్ కానీ వాటన్నిటి వల్ల మస్కిటోలో మలేరియా, డెంగ్యూ వల్ల ఇలా దోమల వల్ల అన్ని డిసీజెస్ వస్తాయి. కాబట్టి దయచేసి పబ్లిక్ కూడా అవేర్నెస్ తోని చెత్తను వెహికల్స్ లలోనే వేయండి, రోడ్ల మీద వేయొద్దని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటూ, అలాగే ప్లాస్టిక్ నిర్మూలన కూడా, ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్స్ అలాంటి రోగాలు చాలా వస్తున్నాయి కాబట్టి అయినంత వరకు బయట ఇస్తున్నారు మేము తెస్తున్నాం అనేది కాకుండా అయినంత వరకు వాళ్ళు ఎంత ఇచ్చినా సరే మనమే తీసుకోపోకుండా కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుందని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ కొంచెం ప్లాస్టిక్ వాడకాన్ని కూడా మనం నిర్మూలిద్దామని చెప్పి అందరికీ మరొకసారి విన్నవించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియ.